నమస్కారం. వాట్సాప్లో ఉండే వాయిస్ కాల్స్ మరియు గ్రూప్ వాయిస్ కాల్స్ గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనం వాట్సాప్లో వాయిస్ కాల్స్ మరియు వీడియో కాల్స్ రెండింటినీ చేయవచ్చు. అదనంగా మనం గ్రూప్ వీడియో కాల్స్ మరియు గ్రూప్ వాయిస్ కాల్స్ని కూడా చేయవచ్చు. ఇందుకోసం మనకు ఇంటర్నెట్ అవసరం. మనం ఫోన్లోనే కాల్స్ చేయొచ్చు కదా, మరి ఈ వాట్సాప్ కాల్స్తో అవసరమేముంది అనుకుంటున్నారా? కొన్ని సందర్భాలలో వాట్సాప్ కాల్స్ కూడా మనకు ఉపయోగకరంగా ఉంటాయి. ఉదాహరణకు కొన్ని ప్రదేశాలలో ఫోన్ కాల్స్ చేయడానికి మనకు నెట్వర్క్ లేనప్పుడు లేదా మన ఫోన్లో రీఛార్జ్ వ్యాలిడిటీ అంటే చెల్లుబాటు ముగిసినప్పుడు మనం వేరొకరి ఇంటర్నెట్ను ఉపయోగించి ఈ వాట్సాప్ ద్వారా వాయిస్ కాల్స్ మరియు వీడియో కాల్స్ చేయవచ్చు. అలాగే మీ స్నేహితులు లేదా బంధువులు విదేశాలలో ఉంటే వారికి సాధారణ ఫోన్ కాల్స్ చేయడం కష్టం. అలాంటి సందర్భాలలో మీరు ఈ వాట్సాప్ని ఉపయోగించి వారికి వాయిస్ కాల్స్ మరియు వీడియో కాల్స్ చేయవచ్చు. వాట్సాప్లో ఈ వాయిస్ కాల్స్ మరియు గ్రూప్ వాయిస్ కాల్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. కాల్స్ చేయడానికి ఇంటర్నెట్ అవసరం కాబట్టి కాల్ చేయడానికి ముందు ఇంటర్నెట్ను ఆన్ చేసి మీరు వాయిస్ కాల్ చేయాలనుకుంటున్న వ్యక్తి యొక్క వాట్సాప్ చాట్ను ఓపెన్ చేయండి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న కాల్ గుర్తుపై క్లిక్ చేయండి. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి యొక్క ఇంటర్నెట్ ఆఫ్లో ఉంటే ఇక్కడ ఇలా కాలింగ్ అని కనిపిస్తుంది. వారు ఆఫ్లైన్లో ఉన్నారు కాబట్టి, అంటే వారు ఇంటర్నెట్ను ఆన్ చేయలేదు కాబట్టి కాల్ కనెక్ట్ కాకపోయి ఉండవచ్చు. ఒకవేళ వారు ఆన్లైన్లో ఉంటే, అంటే వారు ఇంటర్నెట్ను ఆన్ చేసి ఉంటే ఇక్కడ ఆన్లైన్ అని చూపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ కాల్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతకుముందు అది కాలింగ్ అని చూపించింది కదా, ఇప్పుడు అది రింగింగ్ అని చూపిస్తుంది. అంటే ఇప్పుడు మనం వారితో మాట్లాడవచ్చు. ఇక్కడ ఇలా టైం కనిపిస్తుంది అంటే వారు కాల్ రిసీవ్ చేసుకున్నారు అని అర్థం. మాట్లాడిన తరువాత కాల్ని ముగించడానికి ఇక్కడ కనిపిస్తున్న ఈ కాల్ ఎండ్ బటన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు వాట్సాప్లో గ్రూప్ వాయిస్ కాల్ ఎలా చేయాలో చూద్దాం. వాట్సాప్ ఐకాన్ మీద క్లిక్ చేసి వాట్సాప్ని ఓపెన్ చేయండి. వాట్సాప్ గ్రూప్ వాయిస్ కాల్లో మీరు గరిష్టంగా 32 మందిని యాడ్ చేసి కాల్ చేయవచ్చు. ముందుగా మీరు గ్రూప్ కాల్ చేయాలనుకుంటున్న వారిలో ఎవరైనా ఒకరి వాట్సాప్ చాట్ మీద క్లిక్ చేయండి. తరువాత ఇక్కడ కనిపిస్తున్న కాల్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇప్పుడు అది రింగ్ అయ్యి అవతలి వాళ్ళు ఆ కాల్ని రిసీవ్ చేసుకున్న తరువాత మిగిలిన వారిని యాడ్ చేయడానికి ఇక్కడ ఉన్న ఈ యాడ్ పీపుల్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు గ్రూప్ కాల్లోకి తీసుకోవాలనుకుంటున్న వ్యక్తుల పేర్లపై క్లిక్ చేసి వారిని కాల్లోకి తీసుకోవచ్చు. వ్యక్తులను ఎంచుకున్న తరువాత ఇక్కడ ఉన్న ఈ యాడ్ టు కాల్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు అందరూ కాల్లో చేరారు. కాల్ని ముగించడానికి ఇక్కడ కనిపిస్తున్న ఈ కాల్ ఎండ్ గుర్తుపై క్లిక్ చేయండి.